ఈ దినం దేవుని వాగ్దానం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, మన యెహోవా దేవుడు మన మధ్య నివాసము చేస్తారు. ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు రకరకాల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాలలో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాలలో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్, యేసయ్య ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాల నుంచి చేసి వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము, సమాధానం ఇవ్వమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, కోర్టు కేసు సమస్యలతో వేసి ఏ ఏ కుటుంబాలు బాధపడుతున్నా యేసయ్య, కోర్టు కేసు సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, భూ సంబంధమైన తగాదాల నుంచి యేసయ్య ఏ కుటుంబం బాధపడుతున్నా యేసయ్య, భూ సంబంధమైన తగాదాల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఆర్థిక సమస్యలతో యేసయ్య ఏ కుటుంబాలు బాధపడుతున్నా యేసయ్య, ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, గర్భఫలాన్ని ఇచ్చి బహుమానం అని వాగ్దానం చేసే కదా యేసయ్య, ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం ఇవేసయ్య, గర్భంతో ఉన్న స్త్రీలకి నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే, డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండకుండా నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసాను. అయితే ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, TB, HIV, brain tumour, BP, sugar, thyroid, కళ్ళు కనపడకపోవడం, చెవులు కనపడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, అయితే ఇటువంటి భయంకరమైన అస్వస్థత నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.